నిజంగా బ్రదర్, ఒకప్పుడు నేను అనుకున్న దాన్ని పేపర్ మీద రాసి పెడితే జరుగుతుందా అనే డౌట్ నాకు ఉండేది. నిజంగానే ఇప్పుడు ఒక పెద్ద లిస్టే రాసి పెట్టుకున్నాను, ఎందుకంటే ఖచ్చితంగా జరుగుతుందనే నమ్మకం నాకు దేవుడు మీ ద్వారా ఇచ్చాడు brother. Thank you thank you. నిజంగానే జీసస్కి thank you చెప్పుకోవాలి. మీలాంటి ఒక నిజాయితీ గల పాస్టర్ని పరిచయం చేసినందుకు దేవునికి thanks చెప్పుకోవాలి. మమ్మల్ని విశ్వాసంలో బలపరుస్తున్నందుకు మీకు కూడా thank you చెప్పాలి. నాలాగే ఎంతోమంది ఈరోజు ఆత్మహత్యలు, ఇంకా అప్పులు ఇవన్నిట్లో నుంచి వాళ్ళు ఆదరణ పొందుతున్నారంటే దాని తర్వాత దానికి కారణం అనేది మీరే brother. Thank you, thank you so much brother. Praise Lord brother. నా పేరు లిదియా, నేను తిరుపతి నుంచి మాట్లాడుతున్నాను. మీ ఆల్మైటీ గాడ్ పరిచర్య వల్ల నేను నిజంగా చాలా బలపడుతున్నాను బ్రదర్. మీరు పెట్టారు కదా ఆ రోజు 12 hours prayer, ఆ రోజు ఫ్రైడే మొత్తం, అంటే ఆ రోజు పెట్టిన రోజు పొద్దున్న 3:30 నుంచి ఈవినింగ్ 3:30 వరకు ప్రేయర్లో పార్టిసిపేట్ చేశాను. అది అయిపోయిన తర్వాత మీరు కొంతమందికి సాక్ష్యాలు చెప్పమని టైం ఇచ్చారు. అప్పుడు నేను అనుకున్నాను ఏ సాక్ష్యం లేదు, నేనేం చెప్పాలని. అసలు ఆ ఒక్క గంట తర్వాతే నేను అనుకున్న ఒక గంట తర్వాత నేను ఏదైతే జాబ్ కోసం ఎదురు చూస్తున్నానో వాళ్ళు ఇంతకుముందు నేను కాల్ చేసినప్పుడు మీరు చెప్పినట్టే నేను పేపర్ మీద రాసి పెట్టుకొని మరీ ప్రేయర్ చేశాను. కాకపోతే వాళ్ళు నేను ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చిన తర్వాత అస్సలు నాకు కాల్ చేయలేదు. దాని తర్వాత నేను ఒకసారి వాళ్ళకి తిరిగి కాల్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే జాబ్ వేకెన్సీ లేదు, వేరే వాళ్ళకి ఇచ్చేసాము అని చెప్పారు. నాకు చాలా బాధేసింది. దాని తర్వాత నేను దాని గురించి ప్రార్థన చేయడం వదిలేశాను. ఆ రోజు 12 గంటలు ప్రేయర్ చేయడం తర్వాత ఎవరైతే వద్దని చెప్పారో వాళ్ళే ఒక గంట తర్వాత నాకు ఫోన్ చేసి రమ్మని చెప్పారు. ఇంటర్వ్యూకి వెళ్ళాను, ఇప్పుడు ట్రైనింగ్లో ఉన్నాను. ఇంకో అద్భుతం ఏమంటే బ్రదర్, మాకున్న అప్పు కోసం నేను ప్రార్థన చేశాను. ఇంతకుముందు పెట్టారు కదా పోయిన week 8 hours Friday night prayer, అందులో నేను కూడా అటెండ్ అయ్యాను. సో అంతేకాదు బ్రదర్, మీ నైట్లో జరిగే 8 to 9 evening ప్రేయర్కి, మార్నింగ్ ఖచ్చితంగా 3:30 ప్రేయర్కి నేను ప్రతిరోజు అటెండ్ అవుతున్నాను. అప్పుడు నా జీవితంలో ఏం జరిగిందంటే 30,000 అప్పు కోసం నేను ప్రార్థన చేశాను తీరిపోవాలని చెప్పేసి. దేవుని కృపను బట్టి ఆ అప్పు తీరిపోయింది, తీర్చుకున్నాము. అంతేకాదు గొప్ప అద్భుతంగా గోల్డ్ కూడా విడిపించుకున్నాము. అంతేకాదు బ్రదర్, ఇంకో విషయం ఏమంటే 1 year ఒక ఆమె మాకు డబ్బులు ఇవ్వాల్సి ఉంది. ఆమె అడిగినా కానీ ఇవ్వనే ఇవ్వలేదు. సరే అనేసి లాస్ట్ డిసెంబర్‌కి మేము అడిగాము ఇవ్వమని చెప్పి. కానీ ఆమె ఇస్తానని చెప్పింది కానీ ఇవ్వలేదు. కానీ దాని తర్వాత మేము ఆమె అడగకుండా వదిలేసాము. నిన్ననే ఆమె మేము అడగకపోయినా సరే మా డబ్బులు తెచ్చి మాకు ఇచ్చేసింది. నిజంగానే దేవుడు మా జీవితంలో గొప్ప కార్యం చేశాడు బ్రదర్. ఈ ఆల్మైటీ పరిచర్య ద్వారా ముందున్న విశ్వాసానికి ఇప్పుడున్న విశ్వాసానికి చాలా తేడా ఉంది బ్రదర్. ముందు ఏమంటే దేవుడు చేస్తాడు అనే నమ్మకం ఉండేది. ఇప్పుడు ఏమంటే మీ మెసేజెస్, మీ మాటలు అసలు ఎంత కొత్తగా వాక్యం చెప్తారంటే అసలు ఆ వేళ ఎప్పుడు వినలేదు బ్రదర్ నేను. చాలా అసలు ఒకప్పుడు దేవుడు చేస్తాడు అనే నమ్మకం నుంచి ఇప్పుడు దేవుడు ఏదైనా చేస్తాడు అనే నమ్మకంలో నన్ను నిజంగానే నడిపించారు బ్రదర్. ఈ పరిచర్యని నేను ఇలాగే అసలు మీరు ఇలాగే కొనసాగించాలి బ్రదర్. ఎక్కడా ఈ పరిచర్య ఆగిపోకూడదు. నాలాగా ఎంతోమంది ఆదరించబడుతున్నారు. ఒకప్పుడు ఈ అప్పుల సమస్యతో అసలు నేను ఈ జనవరి 2వ తేదీ కూడా ఏడ్చుకొని అసలు ఏంది మన జీవితం అనుకొని సూసైడ్ చేసుకునే అంత స్థితికి నేను వెళ్ళిపోయాను. కాకపోతే వద్దు, మనం దేవుడు చేస్తాడు అని చెప్పి నేను బలపడ్డాను. మీ వాక్యం ద్వారా గుర్తు తెచ్చుకొని బలపడ్డాను బ్రదర్. సో ఆ రోజు చావు నుంచి నేను తప్పించబడ్డాను. ఈరోజు అప్పుల నుంచి విడుదల, నిరుద్యోగం నుంచి విడుదల, ఇంకా ఒకే ఒక లోటుపాటు అనేది నా జీవితంలో ఉంది బ్రదర్. సో ఏమంటే నా వివాహం అనేది డిసెంబర్లో జరగకుండా ఆగిపోయింది. సో ఆగిపోయిన వివాహాన్ని తలుచుకొని నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయినాను. సూసైడ్ వరకు నాకు నేనే చేసేసుకుందాం అనుకున్నాను. కానీ నాకు ఒక ఆలోచన, ఇన్ని చేసిన దేవుడు అది చేయకపోతాడా, నన్ను సిగ్గుపరచడు నా దేవుడు అనే ఒక నిరీక్షణ అనేది నన్ను నిలబెట్టింది బ్రదర్. ఇప్పటికీ ఖచ్చితంగా నేను కూడా నమ్ముతున్నాను. నా వివాహ విషయంలో కూడా నేను సిగ్గుపడిపోయి ఉండొచ్చు, కానీ నా దేవుడు నన్ను మనుషుల దగ్గర నేను సిగ్గుపడి ఉండొచ్చు, కానీ నా దేవుడి దగ్గర నేను ఎప్పుడు సిగ్గుపడలేదు. దేవుడు ఖచ్చితంగా ఆ విషయంలో కూడా గొప్ప ఆశ్చర్య అద్భుత కార్యం జరిగిస్తాడని, ఎవరూ ఊహించలేని రీతిగా నా వివాహాన్ని జరిగిస్తారని నేను నమ్ముతున్నాను బ్రదర్. Thank you brother, చాలా చాలా thanks. నేను ఎంతో కష్టాల్లో ఉన్నప్పుడు ఈ జీసస్ ఆల్మైటీ గాడ్ ఈ పరిచర్యకి నేను అడుగు పెట్టాను. ఎందుకంటే ఇతరులు చెప్పే సాక్ష్యాల ద్వారా నేను బలపడ్డాను. ఇప్పుడైతే నా యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ నేను కామెంట్ పెట్టను బ్రదర్, కానీ ఇతరుల కోసం నేను ప్రేయర్ చేస్తాను. గ్రూప్లో కానీ మామూలుగా మీరు చెప్పే ఆ ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో వచ్చే కింద కామెంట్స్ గురించి కూడా నేను ప్రేయర్ చేస్తాను. కానీ నా సమస్యను మాత్రం నేను ఎక్కడ కామెంట్ పెట్టను. ఒకటి మాత్రం పెడతాను, thank you Jesus, నా సమస్యలన్నీ తీర్చేసినందుకు thank you Jesus అని మాత్రమే నేను కామెంట్ పెడతాను. నిజంగా బ్రదర్, ఒకప్పుడు నేను అనుకున్న దాన్ని పేపర్ మీద రాసి పెడితే జరుగుతుందా అనే డౌట్ నాకుండేది. నిజంగానే ఇప్పుడు ఒక పెద్ద లిస్టే రాసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా జరుగుతుందని నమ్మకం నాకు దేవుడు మీ ద్వారా ఇచ్చాడు బ్రదర్. Thank you thank you. నిజంగానే జీసస్కి thank you చెప్పుకోవాలి. మీలాంటి ఒక నిజాయితీ గల పాస్టర్ని పరిచయం చేసినందుకు దేవునికి thanks చెప్పుకోవాలి. మమ్మల్ని విశ్వాసంలో బలపరుస్తున్నందుకు మీకు కూడా thank you చెప్పాలి. నాలాగే ఎంతోమంది ఈరోజు ఆత్మహత్యలు, ఇంకా అప్పులు ఇవన్నిట్లో నుంచి వాళ్ళు ఆదరణ పొందుతున్నారంటే దాని తర్వాత దానికి కారణం అనేది మీరే brother. Thank you. Thank you so much brother.